Hello friends, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. Are you sure అడిగిన అనురాగ్కు అవునన్నట్లు తల ఊపుతూ చిన్నగా నవ్వింది దివ్య. సంతోషంగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, ప్రయాణం వల్ల టయర్డ్గా ఉన్నావు కానీ బయటికి వద్దులే, నేను భోజనం గదికే తెప్పిస్తాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పగా సరేనంటూ బాత్రూముకు వెళ్ళిపోయింది దివ్య. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి కూర్చునేసరికి వారు ఆర్డర్ ఇచ్చిన భోజనం రావడంతో తినేశారు. మంచు ప్రాంతం కావడంతో చలి విపరీతంగా అనిపించింది. ముందే కావలసినవన్నీ ఏర్పాటు చేసుకోవడంతో కాస్త మెరుగ్గా ఉంది పరిస్థితి. చలికి వణుకుతూనే ముడుచుకొని సోఫాలో కూర్చున్న దివ్య కొంతసేపటికి బోర్ కొడుతుండటంతో ఫోన్లో రీల్స్ చూస్తూ కూర్చుంది. ఆమెను తీసుకుని బయటకు వెళ్లాలని అనిపించినప్పటికీ ప్రయాణం వల్ల అలసిపోయింది కదా అని తన ప్లాన్ మానుకొని కొంత ఆఫీస్ పని ఉండటంతో ల్యాప్టాప్లో పనిచేస్తూ కూర్చున్నాడు అనురాగ్. సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ మ్రోగడంతో అనురాగ్ పని చేసుకుంటూ ఉన్నాడు అని దివ్య లేచి వెళ్లి తలుపు తెరిచింది. హోటల్ స్టాఫ్ నవ్వుతూ, మనాలి నైట్ వ్యూ చూడాలనుకుంటున్నారా మేడం, మేము అలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం అని చెప్పగానే దివ్యకు సంతోషంగా అనిపించింది. చలికన్నా బోర్ని ఎక్కువగా ఫీల్ అవుతూ ఉండగా ఆమెకు ఇది మంచి అవకాశం అనిపించింది. కానీ పనిలో ఉన్న అనురాగ్ ఏమంటాడో అన్నట్లు మంచం వైపుకు చూసేసరికి తన పక్కనే నిలబడి తననే చూస్తూ కనిపించాడు అతడు. ముందు ఉలిక్కిపడినా వెంటనే సర్దుకొని అతడి సమాధానం కోసం చూడగా అప్పటికే ఆమెను గమనిస్తూ ఉన్న అనురాగ్ ఆమె బయటకు వెళ్లాలని అనుకున్నట్లు అర్థమై, వస్తున్నాం, ఏర్పాటు చేయండి అని స్టాఫ్కు చెప్పి పంపేశాడు. దివ్య అతని వంక ల్యాప్టాప్ వంక మార్చి మార్చి మిశ్రమ భావాలతో చూడగా ఆమెను దగ్గరకు తీసుకుంటూ, చిన్న పని ఉంటే పూర్తి చేశాను శ్రీమతి గారు, నాకిప్పుడు నీ సంతోషం కన్నా ఏదీ ముఖ్యం కాదు. ట్రిప్ పూర్తయ్యే వరకు నీకు నో చెప్పను, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుంటే బావుంటుంది అని అన్నాడు. నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేదని అంటున్నారా? మీకు కావలసినవన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాను కదా, బుంగమూతి పెట్టి చెప్పింది దివ్య. అందుకు అనురాగ్, అన్నీ చేస్తున్నావు కానీ ఒక ముఖ్యమైన విషయంలో అస్సలు నన్ను పట్టించుకోవడం లేదు, నా ఇష్టాలేంటో తెలుసుకోవడం లేదు అని బదులివ్వగా అయోమయంగా చూసింది దివ్య. అనురాగ్ ఆమెను చూసి చిలిపిగా నవ్వుతూ ఆమె చెవి దగ్గరకు వెళ్ళి, మనం హనీమూన్కెందుకొచ్చాం అని హస్కీగా అడగగా సిగ్గుతో రెప్పలు వాల్చేసింది దివ్య. ఇదిగో ఈ సిగ్గే వద్దు అనేది. నాకు అల్లరిగా ఉండే దివ్యంటే చాలా ఇష్టం. అయినా ఇప్పటికీ ఇలా కానిచ్చే కానీ ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం నిన్ను పూర్తిగా మార్చుకునే వెళ్తాను చెబుతున్నా. నువ్వు కూడా నాలో ఏదైనా మార్పులు కావాలి అంటే ఇదే మంచి అవకాశం సుమా.
అస్సలు వదులుకోకు అని చెబుతుంటే అతడి వంక వింతగా చూసింది దివ్య. చిరుదరహాసంతో చూస్తూ చిలిపిగా ఆమెకు కన్ను కొట్టాడు అనురాగ్. తడబడి అతడి కౌగిలి నుండి విడివడి బయటకు వెళ్లడానికి సిద్ధమవడానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన దివ్యను చూసి నవ్వుకుంటూ తనకు కావలసిన వస్తువులు తీసుకుని సిద్ధమయ్యాడు అనురాగ్. ఆ రాత్రివేళ చలికి వణుకుతూనే మనాలి వీధుల అందాలు చూస్తూ తమ కోసం కొంత షాపింగ్ చేసి సరదాగా సమయాన్ని గడిపి గదికి చేరుకున్నారు. దివ్య ఫ్రెష్ అవ్వాలని వెళుతుంటే ఒక షాపింగ్ బ్యాగ్ ఆమె చేతికిస్తూ ఆమె కళ్ళల్లోకి ఆర్తిగా చూస్తూ వేసుకొనిరా అని చెప్పాడు అనురాగ్. దివ్య సిగ్గుపడుతూ అది తీసుకుని వెళ్ళగా అనురాగ్ మనసు ఆమె కోసం ఎదురుచూస్తూ ఉంది. కొంతసేపటికి బాత్రూం తలుపు తెరుచుకొని నెమ్మదిగా దివ్య బయటకు అడుగులు వేసింది. ఆమెను చూసిన అనురాగ్ ముఖం వెలిగిపోయింది. బంగారు వర్ణపు వన్ పీస్ డ్రెస్లో దివ్య ముద్దుగా కనిపిస్తుంటే చూపు తిప్పుకోలేని విధంగా ఉంది అతని పరిస్థితి. దివ్య మాత్రం సిగ్గుపడుతూ డ్రెస్సును సర్దుకుంటూ బయటకు రావడానికి, అందులోనూ అనురాగ్ ముందుకు అలా రావడానికి సిగ్గుపడింది. ఎప్పుడూ పూర్తిగా శరీరాన్ని కప్పుకునేలా బట్టలు వేసుకునే ఆమెకు ఇప్పుడు ఇలా చేతులు లేని లోతైన మెడ కలిగి మోకాళ్ల వరకు మాత్రమే ఉన్న డ్రెస్సును వేసుకోవడం ఇబ్బందిగా అనిపించింది. మొదట ఆ డ్రెస్సును చూడగానే వేసుకోకూడదు అని అనుకుంది. కానీ అనురాగ్ ఆశగా ఇచ్చింది కావడంతో కాదనలేకపోయింది. ఇప్పుడు అదే సిగ్గుతో అతని ముందుకు రావడానికి ఇబ్బంది పడుతుంటే అనురాగ్ స్వయంగా ఆమెకు ఎదురు వెళ్లి ఆమెను తన ముందుకు తెచ్చుకున్నాడు. దివ్య సిగ్గుతో దిక్కులు చూస్తుంటే అనురాగ్ ఆమె చుబుకాన్ని పట్టుకొని ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ, అందంగా ఉన్నావు దివ్య, అప్పుడప్పుడు మన ఏకాంతంలో ఇలాంటివి వేసుకో నాకోసం అని అడగగా సిగ్గుపడుతూనే దివ్య సరే అన్నట్లు తల ఊపింది. సంతోషంగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు అనురాగ్. ఎన్నో మరపురాని జ్ఞాపకాలను పోగు చేసుకుని ఆ వారమంతా సంతోషంగా గడిపారు వారు. అనురాగ్ ముందే చెప్పినట్లు దివ్యకు దగ్గరై ఆమెను తనకు కావాల్సిన రీతిలో మలచుకోగా దివ్య కూడా అనురాగ్లో కొన్ని మార్పులను సూచించి అతడికి తోడుగా ఉంటానని చెప్పింది. ట్రిప్ పూర్తయి వారి సాధారణ జీవితంలోకి వచ్చినప్పటికీ రోజుకొక ప్రేమ కావ్యం రచించి ఆనందంగా జీవించడం కొనసాగించారు. వీరి ప్రేమ మధ్య సిరి అల్లారు ముద్దుగా పెరుగుతోంది. కాలం పరుగులు తీస్తూ రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. నిద్రపోతున్న అనురాగ్కు కాఫీ కప్తో గుడ్ మార్నింగ్ పలికింది దివ్య. ఆమె స్వరంతో హాయిగా నిద్రలేచిన అతడు కాఫీ తాగుతూ గడియారం వంక చూశాడు. ఆఫీస్కు ఆలస్యం అవుతుండగా వేగంగా సిద్ధమవడానికి వెళ్ళగా దివ్యముఖం నీరసపడిపోయింది. అలానే క్రిందికి వెళ్లి అతడికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉండగా సిద్ధమై వచ్చాడు అనురాగ్. అతడికి టిఫిన్ వడ్డించగా తినేసి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. అతడు చేసిన పనికి దివ్య మనసులో నా మీద ప్రేమ తగ్గిపోయింది కదా మీకు అని అనుకుంది. ఇంతలో సిరిని తీసుకొని పార్వతి గది బయటకు వస్తూనే పెళ్లి రోజు శుభాకాంక్షలు దివ్య అంటూ శుభాకాంక్షలు తెలియజేసింది. Thanks అత్తయ్య అన్న దివ్యముఖం వాడిపోయి ఉండటం గమనించిన పార్వతి, ఏమైందమ్మా అలా ఉన్నావ్, ఇంతకీ అనురాగ్ ఎక్కడా అని ప్రశ్నించగా, ముఖ్యమైన మీటింగ్ ఉందని ఇవాళ పెందలాడే ఆఫీస్కి వెళ్ళిపోయారు అత్తయ్య నీరసంగా చెప్పింది దివ్య. అయ్యో, పనిలో పడితే ఇల్లు పెళ్ళాం గుర్తుండరు వీడికి, ఉండు నేనిప్పుడే మాట్లాడతాను, ఇవాళ సరదాగా బయటకు వెళ్ళిరండి అంటూ ఫోన్ చేతిలోకి తీసుకుంది పార్వతి. వద్దత్తయ్య, ఆయనకి ఇవాళ ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఈ రోజు కోసం చాలా రోజులుగా కష్టపడుతున్నారు, సాయంత్రం వస్తారు కదా, అప్పుడు గుడికి వెళ్ళి వస్తాం అని చెప్పింది దివ్య. ఆమె మాటకు ఆమె తన కొడుకును అర్థం చేసుకుని సర్దుకుపోతున్న విధానానికి మెచ్చుకొని సంతోషపడింది పార్వతి. ఇంతలో బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటూ చేతిలో ఒక అమ్మాయి బొమ్మ పట్టుకుని సిరి అక్కడికొచ్చింది. వస్తూనే, డాడీ మర్చిపోతేనేం, మనం డాడీకి సర్ప్రైజ్ ఇద్దాం మమ్మీ, మొన్న నీ బర్త్డేకు ఆయన సర్ప్రైజ్ ఇచ్చారు కదా అలా అంది ముద్దు ముద్దుగా పలుకుతూ. ఆమె మాటలకు దివ్య మురిసిపోగా పార్వతి, ఇది చిన్నది కాదు చిచ్చర పిడుగు అంటూ సిరి బుగ్గలు ముద్దుగా నిమిరి దివ్యతో, నీ కూతురు చెప్పిందిగా ఇక అలానే చెయ్యండి, వాడేదో పనిలో ఉండి మర్చిపోయాడు, మీరు వాడి మీటింగ్ అవ్వగానే ఇంటికి వచ్చేలా ప్లాన్ చేసి పని మొదలు పెట్టండి అని చెప్పగా వారి సలహా నచ్చడంతో సంతోషంగా ఒప్పుకుంది దివ్య. ముగ్గురు టిఫిన్ తినేసి ఎవరి పనులకు వారు వెళ్ళిపోగా తన పని పూర్తి కాగానే సిరి పక్కన కూర్చుని ఎలా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామా అని ఆలోచిస్తోంది దివ్య. ఏంటి మమ్మీ చేస్తున్నావు? సిరి బొమ్మతో ఆడుకుంటూనే ముద్దుగా అడగగా, మీ డాడీకి సర్ప్రైజ్ ఎలా ఇద్దామా అని చెప్పింది దివ్య. పిచ్చి మమ్మీ, కొన్ని బలూన్స్, యమ్మీగా ఉండే కేక్, గులాబీ పూలు, అలాగే ఒక గిఫ్ట్ ఉంటే చాలు కదా, దీనికెందుకు ఇంత ఆలోచిస్తున్నావు అని విసుగ్గా అడిగింది సిరి. సిరి మాటలకు ఆశ్చర్యపోతూనే, ఇవన్నీ నీకెలా తెలిసే అనుమానంగా అడిగింది దివ్య. మమ్మీ, డాడీ చెప్పినట్లే నువ్వు ఉత్త డమ్మీవి, నీ పుట్టినరోజుకి డాడీ నేను కలిసే కదా అన్నీ చేశాం, మర్చిపోయావా తల కొట్టుకుంటూ చెప్పింది సిరి. సిరి తనను డమ్మీ అనడంతో కోపం వచ్చిన దివ్య, ఏయ్ నీకు మీ డాడీకి నేను చులకనైపోయాను కదా, ఇద్దరూ కలిసి నాతో ఆడుకుంటున్నారు, రాని మీ డాడీ సంగతి నీ సంగతి చెప్తా వేలు చూపిస్తూ బెదిరించింది. ముందు ఇవాళ పార్టీకి కావలసినవి చూడమ్మా, మా సంగతి రేపు చెబుదువు గాని వెక్కిరిస్తూ అంది సిరి. మీ నాన్న గారాబంతో బాగా మాటలు నేర్చావే నువ్వు, మీ నాన్న ఉన్నారులే అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, రాని మీ నాన్నను ఉడుక్కుంటూ కోపంగా మూతి తిప్పింది దివ్య. సిరి నవ్వుకొని, ముందు నాన్నను ఇంటికి పిలవడం ఎలానో ఆలోచించు మమ్మీ, నువ్వు ఎంత పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేసినా నాన్న రాకపోతే వేస్ట్ అవుతుంది అంది. ఆ మాటలకు అనురాగ్ను ఇంటికి ఎలా రప్పించాలా అన్న ఆలోచనలో పడింది దివ్య.
మరోవైపు అనురాగ్ ఆఫీస్లో ముఖ్యమైన ప్రాజెక్టుకు సంబంధించిన మీటింగ్ మొదలైంది. అనురాగ్ గంభీరంగా ప్రాజెక్టు గురించి ఎంప్లాయీస్తో చర్చిస్తూ వారి సలహాలు తీసుకుంటూ తమ ప్రణాళికల గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. అనురాగ్ కోపం గురించి తెలిసిన వారై అందరూ శ్రద్ధగా మీటింగ్లో పాల్గొన్నారు. రెండు గంటలుగా సాగుతున్న మీటింగ్ బోర్ కొడుతున్నప్పటికీ చివరిగా ఒక కొలిక్కి చేరింది. అందరికీ వారి వారి బాధ్యతలను అప్పగించి మీటింగ్ ముగించాడు అనురాగ్. అందరూ వెళ్లిపోవడంతో ఫోన్ చూసుకున్న అతడి పెదవులు సన్నగా విచ్చుకోగా అంతలోనే అతడి ఫోన్ రింగ్ అయింది. అది దివ్య నుండి కావడంతో ఎత్తి అల్లరిగా ఏం చేస్తున్నారు మేడం అడిగిన అనురాగ్ సిరి స్వరం వినపడి స్పీకర్ ఆన్ చేశాడు. సిరి ఏడుస్తున్నట్లు రాగాలు తీస్తూ డాడీ మమ్మీ మమ్మీ అంటూ ఏడుస్తోంది. మమ్మీ మమ్మీనా ఇంట్లోనే ఉంది కదా సిరి అని అనురాగ్ అడగగా మమ్మీ పడిపోయింది డాడీ, నువ్వు త్వరగా ఇంటికి రా, నాకు భయంగా ఉంది అంది సిరి. పాపం తన నటన పూర్తిగా చిత్తవుతుందని ఆమెకు ఆ క్షణం తెలియదు. ఇంతకీ ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.